Hello friends, welcome back to my channel. My name is Doctor G Jogarao. మిత్రులారా, ఈ సమ్మర్లో మీ ఇంటికి కొత్తగా inverter కొనాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే ఏ కంపెనీ తీసుకోవాలో కొంచెం కన్ఫ్యూజన్ లో ఉన్నారా? మార్కెట్లో దొరికే బెస్ట్ కంపెనీల గురించి మీకు తెలియడం లేదా? మీ ఇంటికి సరిపడే inverter ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కావడం లేదా? అయితే ఈ వీడియో మీకోసమే. మిత్రులారా, మీ ఇంటికి ఒక కొత్త inverter కొనే ముందు మీ ఇంటికి కావాల్సిన inverter ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలో, మీ ఇంట్లో ఎంత లోడ్కి ఎంత కెపాసిటీ inverter మరియు ఎంత కెపాసిటీ బ్యాటరీ తీసుకోవాలో మీరే స్వయంగా లెక్కించుకొని ఆ తర్వాత ఏ కంపెనీ తీసుకోవాలో డిసైడ్ అవ్వండి. అయితే inverter సెలెక్షన్ మరియు battery capacity క్యాలిక్యులేషన్ గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. దాంట్లో అన్ని డీటెయిల్స్ చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సామాన్య ప్రజలకు అర్థమయ్యేలాగా చాలా సింపుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి ఆ వీడియో ఒకసారి చూసిన తర్వాత మీరు ఏ కంపెనీ తీసుకోవాలో డిసైడ్ అవ్వండి. ఆ వీడియోకి సంబంధించిన లింక్ కూడా నా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చాను. కాబట్టి మీలో ఆసక్తి ఉన్నవారు వెంటనే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియో చూడండి. Engineering education గురించి, Distance Education గురించి, మీ కెరియర్ గైడెన్స్ గురించి, అలాగే బి ట్రిపుల్ ఈ అంటే basic electrical and electronics engineering ఆ సబ్జెక్ట్స్ లో వీడియోస్ గురించి, బీటెక్ సంబంధించి ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్, అలాగే గైడెన్స్ గురించి, ఒక సాఫ్ట్వేర్ జాబ్ పొందాలంటే ఎలాంటి గైడెన్స్ కావాలో మొదలైన ఇన్ఫర్మేషన్ కోసం మీకు నా సలహాలు కావాలనుకుంటే, అలాగే నా గైడెన్స్ మీకు అవసరమని భావిస్తే, నేరుగా నాతో మీరు మాట్లాడాలనుకుంటే వెంటనే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. ఒకవేళ మీరు సబ్స్క్రిప్షన్ తీసుకోవాలనుకుంటే నేరుగా నా యూట్యూబ్లో జాయిన్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు. లేదా సింపుల్గా మీకు కావాలనుకుంటే వెంటనే నా వాట్సాప్ కమ్యూనిటీ లేదా నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి నాకు మెసేజ్ పెట్టండి. దీనికి సంబంధించి నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లింకు, అలాగే నా టెలిగ్రామ్ గ్రూప్ లింకు, అలాగే నా మెంబర్షిప్ సబ్స్క్రిప్షన్ లింకు మొదలైనవన్నీ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఈ వీడియోలో అయితే ప్రెజెంట్ మార్కెట్లో దొరుకుతున్న బెస్ట్ కంపెనీలు డీటెయిల్స్ గురించి మాత్రమే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిత్రులారా, మార్కెట్లో ఎన్నో రకాల కంపెనీలు ఉన్నప్పటికీ నేను స్టడీ చేసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కాస్ట్, వారంటీ లేదా guarantee, customer support, efficiency, charging capacity మరియు డ్యూరేబిలిటీ అంటే మన్నిక, ఇలాంటి అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. నేను చెప్పిన వాటికన్నా ఇంకేమైనా బెస్ట్ కంపెనీలు ఉన్నాయని మీరు భావిస్తే, మీకు నచ్చినట్టయితే మీరు హ్యాపీగా అవి కొనుక్కోవచ్చు. ఇది నా సలహా మాత్రమే. ఫైనల్ గా తీసుకునే నిర్ణయం మీదే. ఇది అందరూ గమనించండి. మిత్రులారా, అసలు టాపిక్ లోకి వెళ్లే ముందు అసలు inverter అంటే ఏంటో జస్ట్ తెలుసుకుందాం. inverter అంటే inverter యూనిట్ మరియు బ్యాటరీ యూనిట్ కలిపి, ఈ రెండు యూనిట్లు కలిపితే దాన్ని inverter అంటారు. కాబట్టి ఒక inverter కొనే ముందు ఈ రెండు యూనిట్ల యొక్క కంపెనీల గురించి మనం తెలుసుకోవాల్సిందే. ముందుగా best inverter యూనిట్ కంపెనీల గురించి ఏంటో చూద్దాం. ప్రస్తుతం మార్కెట్లో అయితే పైన చెప్పిన పారామీటర్స్ ఆధారంగా చూస్తే, అంటే కాస్ట్ గానీ, గ్యారంటీ లేదా వారంటీ గానీ, ఎఫిషియన్సీ గానీ, డ్యూరేబిలిటీ గానీ, కస్టమర్ సపోర్ట్ గానీ, ఛార్జింగ్ కెపాసిటీ గానీ, ఇలాంటి అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని చూస్తే బెస్ట్ త్రీ కంపెనీస్ వచ్చేసరికి first one Luminous pure sine wave, second one V-Guard pure sine wave, third one Microtek pure sine wave. ఈ మూడు కంపెనీలు వచ్చేసి టాప్ లో ఉన్నాయి. అలాగే బ్యాటరీ యూనిట్ కి సంబంధించి బెస్ట్ కంపెనీస్ వచ్చేసి luminous tubular, second one వచ్చేసి Microtek ట్యూబులర్, థర్డ్ వన్ వచ్చేసి ఎక్సైడ్ ట్యూబులర్ మొదలైనవి టాప్ లో ఉన్నాయి. అయితే వీటిల్లో ఎన్నో రకాల మోడల్స్ ఉన్నాయి. అందులో మీ ఇంటికి సరిపడే మీకు నచ్చిన మోడల్ మాత్రమే మీరు తీసుకోండి. ఇందులో ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఏదేమైనా అయితే మార్కెట్ లో ప్రస్తుతం దొరుకుతున్నవి ఇవే టాప్ బ్రాండ్స్. ఇది నా అనాలిసిస్ మాత్రమే, ఇది అందరూ గమనించండి. మిత్రులారా, ఈ సమ్మర్ కి మీ ఇంటికి కొత్త inverter ప్లాన్ చేస్తే నేను చెప్పిన అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ప్లాన్ చేసుకోండి. మీకు ఎన్నో లాభాలు ఉంటాయి. మిత్రులారా, నా వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.